జిలేబీ నెక్లెసెస్లో హెవీ వెయిట్స్ చూసుంటారు, బట్ లైట్ వెయిట్లో ఎప్పుడైనా జిలేబీ నెక్లెసెస్ చూసారండి? ఇలా రండి, మన ఆర్ఆర్ జ్యువెలర్స్ కొండాపూర్లో light weight jalebi necklaces available ఉన్నాయండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు 16.34 గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఏదైనా మోడల్ నచ్చింది అనుకుంటే వెంటనే గ్రాబ్ చేసుకోండి. లైట్ వెయిట్ డిజైన్స్ అండి. సో మనకి ఇవి రెగ్యులర్గా అయితే దొరకవు. ఈ డిజైన్ మనకు కేవలం 14.5 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి ఈ మోడల్. సో ఇది కూడా కొంచెం హెవీగా గ్రాండ్గా కనిపిస్తూ ఉంటుంది. లైక్ మనకి ఇది కుందన్ లుక్ అనేది ఎలివేట్ అవుతుంది ఈవెన్ మీరు వేర్ చేసినా కూడా. కేవలం 22.1 గ్రామ్లోనే వచ్చేస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్, సో ఈ డిజైన్ కొంచెం హెవీగా డిజైన్ చేశారండి, చాలా గ్రాండ్గా ఉండింది. వెయిట్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నేను వాట్సాప్ నెంబర్ డిస్ప్లే చేస్తాను, ఈ నెంబర్కు షేర్ చేయండి. సో ఈ మోడల్ కూడా మనం ఇంతకు ముందు చూసామండి. ఇందులో మనకు క్వాంటిటీ అనేది అవైలబుల్ ఉంది. సో 14.5 గ్రామ్స్ ఆ రేంజ్లో వస్తుంది. ఇంకా లైట్ వెయిట్లో చూస్తున్నాము అనుకుంటే యూ షేప్లో ఈ డిజైన్ చూడండి. ఈవెన్ మీరు ఒకవేళ వేర్ చేసినా కూడా గ్రాండ్గా ఉంటాయండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి మనకు బిలో 20 గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇందులో కూడా క్వాంటిటీ అయితే అవైలబుల్ ఉంది. యూ షేప్లోనే మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో చూస్తూ ఉన్నాము అనుకుంటే ఈ డిజైన్ ట్రై చేయండి. కిందికంతా పంకిన్ బీడ్స్ కాంబినేషన్. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి మనకు 24 గ్రామ్స్ ఆ రేంజ్లో అయితే వస్తుందండి. సో నేను మిల్లీగ్రామ్స్ చెప్పట్లేదు. సో మీరు ఒకవేళ క్లియర్ వెయిట్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నేను షేర్ చేస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఇవన్నీ కూడా ఒకే డిజైన్లో మనకు అవైలబుల్ ఉన్నటువంటి క్వాంటిటీ అండి. అండ్ మనకి ఇది 15.2 గ్రామ్స్ ఆ రేంజ్లో వస్తుంది. నచ్చిన డిజైన్ని పిక్ చేసుకోండి. మీరు త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు, వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. స్టోర్ విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. స్టోర్ వచ్చేప్పటికి హైదరాబాద్లోని కొండాపూర్లో లొకేట్ అయి ఉంటుంది.